నేను Venu Udugula. Congrats Volga Videos, seventeen million subscribers. Please subscribe.
ఇప్పుడు అంటే ఈ రిలీజ్లు లేకపోతే ఎవ్రీ వీక్ సినిమా రిలీజ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి కానీ దసరా కానీ చూస్తే ఎన్ని పెద్ద పెద్ద పండుగలు ఉన్నా సంక్రాంతిని మాత్రం మూవీకి మూవీ ఇండస్ట్రీకి పండగలానే చూస్తారు.
అవునమ్మా.
ఆ రోజు లేకపోతే ఆ పీరియడ్ ఆఫ్ టైంలో ఎవరి మూవీ రిలీజ్ అవ్వాలి అనేది ముందు సంక్రాంతి తర్వాత నుంచి మాట్లాడుతూనే ఉంటారు.
అవునమ్మా.
వీళ్ళ సినిమా వస్తుంది, వీళ్ళ సినిమా వస్తుంది, ఈ డేట్ ఫిక్స్, ఇది ఇంకా మార్చము అన్నట్లు చెప్తా ఉంటారు.
అవునమ్మా.
అలా పెద్ద హీరోలు పెద్ద సినిమాలు రిలీజ్ చేస్తూ ఉంటే ఆ టైంకు ఉన్న చిన్న సినిమాలన్నీ తర్వాత అప్పుడు ఇప్పుడు అడపదడప రిలీజ్ చేసుకుంటూ ఉంటే అది కూడా ఒక లాసే కదా సార్ చిన్న సినిమాలు తీయాలనుకునే వాళ్ళకి.
అంటే అమ్మా ఇక్కడ ఉన్నది వర్షాకాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది, ఎండాకాలం, మూడు కాలాలు ఉన్నాయి కదండి. అంటే మూడు కాలాల్లోనే మనం పంటలు పండించుకోవటం రకరకాలుగా మనిషి జీవనోధారానికి మూడు కాలాలు ఉన్నాయి. అలాగే ఒక ఎగ్జిబిటర్ బాగుపడాలంటే ఈ మూడు కాలాలు ఉన్నాయండి. మిగిలిన రోజులు నష్టం వచ్చినా కూడా ఎగ్జిబిటర్ పరిస్థితి ఎలా ఉంటుందంటే వేసవి సీజను రెండు నెలలు ఉంటుందండి, దసరా సీజను ఒక ఇరవై రోజులు ఉంటుందండి, సంక్రాంతి సీజన్ ఇంకొక నెల ఉంటుందండి. టోటల్గా రెండు నెలల నుంచి మూడు నెలలు, ఇంకా బాగా ఉంటే నాలుగు నెలలు అండి. అంటే పన్నెండు నెలల్లో ఎగ్జిబిటర్ చాలా బాగుండే రోజులు ఒక నాలుగు నెలలేనండి. మూడు నుంచి నాలుగు నెలలు, తొంభై రోజుల నుంచి నూట ఇరవై రోజులండి ఈ మూడు కాలాల్లో లెక్క కౌంట్ చేస్తే. ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మ మనకి ఎగ్జిబిటర్ పర్సంటేజ్కి ఇస్తున్నాడండి. అంటే ఒక పాతిక వేల రూపాయలు గ్రాస్ గ్రాస్ వచ్చిందనుకోండి, ఒక పాతిక వేలు ఇరవై ఎనిమిది ఆటలు ఏడు రోజులు ఆడితే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు, మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నానండి, గ్రాస్ వచ్చిందనుకోండి. దాంట్లో ఒక ఐదు వేల రూపాయలు సుమారుగా ట్యాక్స్ తీసేస్తే ఒక ఇరవై వేల రూపాయలు నెట్ అవుతుంది. దాంట్లో ఒక పదివేలు మనకి ఇస్తున్నాడు, ఒక పదివేలు అతను తీసుకుంటున్నాడు. సరే, అతను ఇచ్చిన పదివేలు మనం వెరీ హ్యాపీ అండి. సరే మన సినిమాకి ఇంతే అని మనం వెళ్ళిపోతామండి. కానీ ఈ పదివేలతో వారం అంతా ఆ థియేటర్ నడపాలంటే ఆ ఎగ్జిక్యూటర్ పరిస్థితి ఏంటి? మనం అతని ప్లేస్లో కూడా వెళ్ళి ఆలోచించాలి కదండి. అందుకని మనకేమవుతుందంటే ఈ సంక్రాంతి వేసవి సీజన్ ఎప్పుడూ కూడా అమ్మ పెద్ద సినిమాలకి ముందు ఉంటుందండి. ఈ ముందుంటానికి రీజన్ ఏంటంటే వాళ్ళు అది నాలుగు ఆటలు ఫుల్ వస్తుందండి. దానికి ఒక రెండు లక్షలు మూడు లక్షలు, ఇప్పుడు లక్ష రూపాయలు మొదలు పెడితే ఏడు లక్షల రూపాయల వరకు రెంట్లు ఉన్నాయండి, థియేటర్ రెంట్లు అండి. ఈ పెద్ద సినిమా రిలీజ్ అయితే వాళ్ళకి ఏడు లక్షలు రావచ్చు, ఐదు లక్షలు రావచ్చు, రెండు లక్షలు రావచ్చు. అదే ఆ టైంలో ఒక చిన్న సినిమా, అది నేనే ఉన్నాను, నాకు సంక్రాంతి అంటే ఆశేనండి. సంక్రాంతికి నాలుగు రూపాయలు ఎక్కువ వస్తాయని. నాకు ఎందుకు ఎవరంటే నాకు పర్సంటేజ్ కట్టి ఇవ్వాలమ్మా. నాకు కాక్రోచ్ సినిమాని రిలీజ్ చేయాలంటే నాకు వాళ్ళ పర్సంటేజ్ కట్టి ఇవ్వాలి. అంటే నా సినిమా ఒక లక్ష రూపాయలు గ్రాస్ వచ్చింది అనుకోండి, ఒక ఇరవై వేల రూపాయలు ట్యాక్స్ తీసేస్తే ఎనభై వేల నెట్లో నాకు ఒక నలభై వేలు ఇస్తారు వాళ్ళు. ఈ నలభై వేలతో వాళ్ళ వారం అంతా మెయింటెనెన్స్ అంటే ఆ వచ్చేటప్పుడు తట్టుకోలేరు కదండి. అరే నాకు ఒక మంచి సినిమా, నాకు నాలుగు రూపాయలు వచ్చే సినిమా ఉన్నప్పుడు ఈ కాక్రోచ్ ఎందుకు వెయ్యాలి అందుకని వాళ్ళ ఆలోచన ఎంతసేపు పెద్ద సినిమా, ఇది అనాదిగా వస్తున్న ఆచారమేనమ్మా. ఈవేళ కొత్తగా మీరు నేను మాట్లాడుకునేది ఏం కాదండి.
హ్మ్. హ్మ్.
ఖాళీ ఉంటే డెఫినెట్గా ఏ సినిమా అన్నా వేసేస్తారు. వాళ్ళు ఖాళీ లేకుండా ఉంచుకుంటారు, తయారు చేసుకుంటారు.
హ్మ్.
ఆ సినిమా వస్తుంది, ఆ సినిమా నాటికి మేము వేయగలం.
హ్మ్.
పూర్వం అమ్మ ఒక ఊర్లో ఒక సినిమా రిలీజ్ అయితే రెండు థియేటర్లు వేసేవారు, బాగా అయితే మూడు థియేటర్లు అండి, అగ్ర హీరో సినిమాలండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఒక ఊర్లో పది థియేటర్లు ఉంటే పది థియేటర్లు వేసేస్తున్నారు. ఆ రకంగా ఏమవుతుందంటే చిన్న సినిమా బ్రతకడానికి ఇంకా ఆ టైంలో అవకాశం లేదండి.
హ్మ్.
ఆ టైం ఈ చిన్న ప్రొడ్యూసర్ పక్కకు వెళ్ళిపోవటమే, ఇంక దాంట్లో మార్పే లేదమ్మా.
హ్మ్.
దానివల్ల వీళ్ళకి వచ్చిన నష్టం కూడా ఏమి ఉండదండి.
హ్మ్.
మన సినిమా బాగుంటే ఎప్పుడైనా డబ్బు వస్తుందమ్మా. కాకపోతే ఏంటంటే సీజన్లో రిలీజ్ అయితే రూపాయి వస్తుంది, అన్ సీజన్లో రిలీజ్ అయితే ముప్పావలా వస్తుంది,
హ్మ్.
ఓ డెబ్బై ఐదు పైసలు వస్తుంది అనమాట.
అదే.
అంతేగాని మన సినిమా పూర్తిగా పాడే పాడైపోయే అవకాశం ఏం లేదు.
హ్మ్.
నా సినిమా డెఫినెట్గా బాగుంటే ఇటువంటి నాలుగు రకాలుగా కూడా వచ్చే అవకాశం ఉందమ్మా. సినిమా బాగుంటే ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ ఇవన్నీ కూడా ఉన్నాయి కదమ్మా.
హ్మ్. అదే సార్.
సినిమా ముందు మనము ఏకాగ్రతతో వృత్తిని దైవంగా భావించి మనం ఏ పని మీద వచ్చో ఆ పని చేస్తూ సక్రమంగా సినిమా తీస్తే డెఫినెట్గా ఆడుతుందండి.
హ్మ్.
మనం సక్రమమైన మార్గంలో లేవేమో అని నా అనుమానం అండి.